హాయ్, Geetha Mihi ఛానల్కి స్వాగతం అండి. మనము ఈరోజు తెలుసుకునే విషయం ఏమిటంటే, మోకాళ్ళ నొప్పులను నివారించే ఆకుకూరలు ఏంటివో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముందుగా మెంతి కూర. మెంతి కూరలలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది డయాబెటీస్ అదుపులో ఉంచడంతో పాటు మోకాళ్ళ నొప్పులు రాకుండా కాపాడుతుంది. నెక్స్ట్ ఆకు ఏంటంటే మునగాకు. మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మునగాకులో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకలు, కీళ్లను బలంగా ఉంచుతుంది. తద్వారా మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ కూర వచ్చి తోటకూరాకు చాలా మంచిది. ఈ తోటకూరలో కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలు, కీళ్లను బలంగా ఉంచి మోకాళ్ళ నొప్పులు రాకుండా నివారిస్తాము. నెక్స్ట్ బచ్చలి కూర. ఎముకల బలానికి అవసరమైన కాల్షియం బచ్చలి కూరలలో అధికంగా ఉంటుంది. అలాగే దీనిలోని అమైనో యాసిడ్లు ఎముకలను దృఢంగా ఉంచుతాయి. నెక్స్ట్ కూరాకు చుక్క కూర. తెలుగు రాష్ట్రాలలో చుక్క కూరను ఎక్కువగా తింటారు. ఈ ఆకుకూరలో ఉన్న కాల్షియం వల్ల ఎముకలు బలంగా ఉండి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ తీగ బచ్చలి కూర. బచ్చలి కూరలాగే తీగ బచ్చలి కూడా గ్రామాల్లో ఎక్కువగా వినియోగిస్తారు. ఈ ఆకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది మోకాళ్ళ నొప్పులు రాకుండా నివారిస్తుంది. నెక్స్ట్ కూరాకు పొనగాకి కూర. పొనగింటాకి ఆకులలో కూడా కాల్షియం, అమైనో యాసిడ్లు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల కీళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఎర్ర తోటకూర. తోటకూరలో ఎర్రటి ఆకులు కూడా ఉంటాయి. వీటిలోని కాల్షియం, అమైనో యాసిడ్లు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా ఉంచుతాయి. ఓకే అండి, thank you.